అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana ప్రభుత్వానికి సుప్రీంకోర్టు భారీ షాక్ ఇచ్చింది. ప్రభుత్వం హైకోర్టు పోయింది. ఫస్ట్ హైకోర్టులో ఒక షాక్ వచ్చింది, అక్కడి నుండి సుప్రీంకోర్టుకు పోయినారు. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy ఎంతసేపు సోషల్ మీడియా అంటే ఎందుకో భయపడుతున్నాడు. రేవంత్ అన్నకు తెలుసు కదా, అదే సోషల్ మీడియా తోటి ఈరోజు నేను అధికారంలోకి వచ్చినా మళ్ళీ అదే సోషల్ మీడియా వల్ల అధికారం పోతుందేమో. ఇప్పుడు BRS పార్టీ ఓడిపోయిందంటే మెయిన్ రీజన్ ఇదే social media. Social media B R S పార్టీని రకరకాల ఇబ్బందులు పెట్టారు. ఇబ్బందులు మీన్స్ BRS పార్టీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి అట్లా. BRS పార్టీ ఇష్టానుసారంగా వ్యవహరించడం, తర్వాత ఇష్టమున్న కేసులు పెట్టడం, ఇష్టమున్నట్టు వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టడం, తర్వాత BRS పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు, ఎమ్మెల్యేలు ఇష్టానుసారంగా వ్యవహరించడం, ఇష్టమున్నట్టు మాట్లాడడం, ఇష్టమున్నట్టు చేయడం, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ఉన్నటువంటి మాలాంటి వాళ్ళు భరించలేకపోయినారు. ఇదంతా kcr తెలుసో తెలియదో, Ktr తెలుసో తెలియదో కానీ కింద గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు చాలా అరాచకం చేసిన వాళ్ళు. అవన్నీ కూడా మాలాంటి వాళ్ళం తట్టుకోలేక ప్రభుత్వాన్ని ప్రశ్నించడం, ప్రభుత్వాన్ని నిలదీసడం, రకరకాల ప్రశ్నల వర్షం కురిపించినాం. ఆ రోజు BRS ప్రభుత్వం ఉన్నప్పుడు మా మీద రకరకాల కేసులు పెట్టిరు, మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టిరు, రకరకాలుగా వేధించిరు, కార్ల పైన దాడులు చేపించిరు, ఈ రకరకాల వ్యవహారం జరిగింది. పోనీ Congress అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ అన్న చెప్పిండి, ఇది ప్రజాపాలన, చాలా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది, ఫ్రీడమ్గా మాట్లాడుకోవచ్చు, ఏం ఇబ్బంది ఉండదు, మీరు ఏం మాట్లాడినా మేము తీసుకుంటాం, మీరు ఏం మాట్లాడినా మేము చాలా పాజిటివ్గా ఉంటాం, స్పోర్టివ్గా తీసుకుంటాం అని చెప్పి రేవంత్ అన్న Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కూడా చెప్పినారు. మాలాంటి వాళ్ళని ప్రశ్నిస్తుంటే ప్రభుత్వానికి నచ్చలేదు. ప్రభుత్వం కేసులు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది కీలకమైనటువంటి వ్యక్తులు బెదిరించే కార్యక్రమం చేస్తున్నారు, ఫోన్లు చేసి మరి ధమ్కీలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. మరి BRS కంటే ఘోరం ఉంది కదా Congress లో పరిస్థితి. Revanth Reddy పైన ఒక పోస్ట్ వచ్చింది అంటే కథం. ఆ రోజు ఎవరైతే పోస్ట్ పెట్టిరో, ఎవరైతే మాట్లాడారో ఆయన పైన కేసు, ఆయన తీసుకుపోయి లోపటేయాలి. ఇప్పుడు ఇదే జరుగుతున్నటువంటి ట్రెండింగ్ కదా. ఎన్టీవీలో కథనం వచ్చింది, ఎన్టీవీలో వచ్చినటువంటి కథనం పైన ఎన్టీవీకి సంబంధించినటువంటి ఓనర్ని టచ్ చేసేటటువంటి కార్యక్రమం చేయలే. ఏబిఎన్ రాధాకృష్ణ డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పైన ఇష్టానుసారంగా వార్తలు రాస్తే ఏబిఎన్ రాధాకృష్ణ ఇప్పటిదాకా టచ్ చేయలే. తర్వాత రాజ్ న్యూస్లో ముఖ్యమంత్రి Revanth Reddy పైన ఒక వార్త వస్తే ఆ వార్తను డిలీట్ చేయించారు తప్ప రాజ్ న్యూస్ వాళ్ళ పైన టచ్ చేసేటటువంటి అవకాశం కనబడలే. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే రకరకాల వ్యవహారాలు ఉన్నాయి. అదే మాలాంటి వాళ్ళం ఏదైనా రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తే, Revanth Reddy ప్రభుత్వం ఏమైనా లోపాలు ఉంటే ఆ లోపాలను ఎండగడితే, లేకపోతే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రభుత్వంలో ఏదైనా అరాచకాలు జరిగితే అరాచకాలను బయట పెడితే మాలాంటి వాళ్ళని పొద్దుగాల కేసు పెట్టాలా, సాయంత్రం రిమాండ్ చేయాలి.
ఇవన్నీ జరుగుతున్నటువంటి వ్యవహారం కదా. అయితే Telangana ప్రభుత్వానికి హైకోర్టే గతంలో మంచి షాక్ ఇచ్చారు. తర్వాత హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసారు Telangana ప్రభుత్వం. సుప్రీంకోర్టు కూడా లేదు లేదు కరెక్ట్ కాదని చెప్పి కొట్టేసినారు. అసలు జరిగినటువంటి వ్యవహారం ఏంటంటే చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ కొట్టేటటువంటి కార్యక్రమం చేయండి. రైట్, ఇక టాపిక్లోకి పోతే సుప్రీంకోర్టులో ఏం జరిగింది, Congress ప్రభుత్వం ఎందుకు ఇంత హడావిడి చేస్తున్నారు? ఇప్పుడు రేవంత్ అన్న సోషల్ మీడియాని కంట్రోల్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఒకటి రెండు కాదు, శతవిధాల ప్రయత్నాలు. సోషల్ మీడియా మనం చెప్పినట్టు ఉండాలి. కొంతమంది ఇష్టానుసారంగా వార్తలు రాస్తుర్రు, ఇష్టానుసారంగా ప్రశ్నిస్తుర్రు. ఆ ప్రశ్నలు తీసుకోవాలి కదా, ప్రభుత్వం కూడా మాట్లాడుతున్న మాటలను తీసుకోవాలి. ఇప్పుడు తిరుపతి ఎందుకు మాట్లాడుతున్నాడు, ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ వైఫల్యాలు ఉన్నాయి, ఇవన్నీ తీసుకోవాలి. ఉత్తగానే తిరుపతి మాట్లాడుతుండు వాని మీద కేసు పెట్టమంటే కాదు కదా. మేము ఏమైనా పని లేక మాట్లాడతామా? ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి కొన్ని తప్పులే బయట పెడతాం, లేకపోతే జనాలు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి మాట్లాడతాం కదా. మాకేమైనా సరదానా ప్రభుత్వాన్ని తిట్టడానికి, ప్రభుత్వాన్ని విమర్శించడానికి? ప్రభుత్వంలో గిట్లున్నది కథ, గిట్లుంది వ్యవహారం అని చెప్తాం. మొన్న మేడారం జాతరకు సంబంధించినటువంటి వ్యవహారం చూసితే కదా ఎంత ఘోరంగా ఉందో, అవన్నీ బయట పెడతాం, తెరపైకి తీసుకొస్తాం. రేపో మాపో మేడారం ఇష్యూ పైన కూడా సీతక్క యాక్షన్ తీసుకుంటుంది, ఇప్పుడే చెప్తున్నా. మన మీద కేసు కూడా పెట్టొచ్చు, ఇవన్నీ ఉంటాయి, నేను చెప్తున్నా కదా. రైట్గా సుప్రీంకోర్టుకు సంబంధించిన అంశం మనం చూసుకుంటే సుప్రీంకోర్టులో Telangana ప్రభుత్వానికి చుక్కెదురు. సుప్రీంకోర్టులో Telangana ప్రభుత్వానికి ఒక భారీ షాక్. సోషల్ మీడియా పోస్టులపై ఇష్టం వచ్చినట్లు కేసులు పెట్టడానికి వీలు లేదంటూ Telangana హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్లిన Telangana ప్రభుత్వం. వాస్తవానికి Telangana హైకోర్టులో ప్రభుత్వం ఏం చేసిర్రు, ఒక పిటిషన్ దాఖలు చేసిర్రు. ఏమని, సార్ ఇగో ఇష్టానుసారంగా పోస్టులు పెడుతున్నారు ముఖ్యమంత్రి Revanth Reddy పైన, ఇగో Congress ప్రభుత్వం పైన, ఇట్లా పెట్టొద్దు అని చెప్పండి అని హైకోర్టుకు పోతే ఈ పోస్టుల పైన కేసులు పెట్టడం కరెక్ట్ కాదు, మంచి కేసులు పెట్టురు, పెడితే ఇవేం కేసులు, ఇవి నిలబడే కేసులు కూడా కాదు, ఏదో సోషల్ మీడియాలో పోస్ట్ వచ్చిందని చెప్పి వాళ్ళ పైన కేసులు పెట్టడం ఏంది? భావ ప్రకటన స్వేచ్ఛ ఉండదు, ఆర్టికల్స్ ఇచ్చినాయి కదా, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ రాజ్యాంగంలో హక్కులు ఉన్నాయి, రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఉన్నాయి, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ స్వేచ్ఛగా మాట్లాడుకోవచ్చు, ప్రతి మానవుడికి మాట్లాడేటటువంటి హక్కు ఉన్నది, స్వేచ్ఛ ఉన్నది అని చెప్పి రాజ్యాంగంలో ఉంది. ఇప్పుడు మాట్లాడితే కేసు అంటే ఎవరు ఎవరు మాట్లాడతారు? మరి ముఖ్యమంత్రి మాట్లాడిందే వినాలనా, అవతల మాట్లాడొద్దా? అంటే ఒక మనిషికి ప్రభుత్వాన్ని ప్రశ్నించేటటువంటి హక్కు కూడా లేదా? ఒక మనిషికి ప్రభుత్వాన్ని నిలదీసేటటువంటి హక్కు లేదా? ఒక మనిషి ప్రభుత్వానికి ఓటేసి గెలిపించినప్పుడు ఆ మనిషికి ఓటు హక్కు ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు, నిలదీయవచ్చు, రాజ్యాంగంలో ఉంది. ఇక పోలీసులు హైకోర్టుకు పోయిరు. అసలు ఏం జరిగింది అనేది క్లియర్గా మీరు చూస్తే, ఇగో BRS సోషల్ మీడియా కార్యకర్త శశిధర్ గౌడు నల్లబాలుపై హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళిన Telangana ప్రభుత్వం. BRS పార్టీకి సంబంధించిన శశిధరు తర్వాత నల్లబాలు అని ఉంటారు, వీళ్ళు ట్విట్టర్లో హ్యాండిల్ చేస్తారు, ట్విట్టర్ పేజెస్ ఉంటాయి. వీళ్ళు కొన్ని వీడియోలు పెట్టారు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వీడియోలు పెడితే ఇగో Revanth Reddy పైన ఇట్లా వీడియోలు పెడుతున్నారని చెప్పి వీళ్ళపైన మూడు ఎఫ్ఐఆర్లు పెట్టారు పోలీసులు, వీళ్ళపైన కేసులు పెట్టారు. ఇగో Telangana ప్రభుత్వం పిటిషన్ డిస్మిస్ చేసిన సుప్రీంకోర్టు. అంటే Telangana ప్రభుత్వం దాఖలు చేసినటువంటి ఏదైతే పిటిషన్లు ఉన్నాయో ఆ పిటిషన్ని ఏది సుప్రీంకోర్టు డిస్మిస్ చేసిరు. Telangana ప్రభుత్వం పిటిషన్ డిస్మిస్ చేసిన సుప్రీంకోర్టు డిస్మిస్ చేసిరు సంబంధించినటువంటి పిటిషన్ని. ఏం జరిగిందనేది ఇన్డెప్త్గా మాట్లాడుకుంటే, సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా సోషల్ మీడియా పోస్టులు పెట్టారని మూడు ఎఫ్ఐఆర్లు నమోదు చేసిన పోలీసులు పోలీసులు మూడు ఎఫ్ఐఆర్లు పెట్టారు ఈ ఇద్దరి మీద, నల్లబాలు శ్రీధర్ పైన. ఎఫ్ఐఆర్లను కొట్టేసి పలు మార్గదర్శకాలను జారీ చేసిన హైకోర్టు. ఎఫ్ఐఆర్లను హైకోర్టు కొట్టేసింది. కొట్టేసి పలు మార్గదర్శకాలు కూడా హైకోర్టు చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. ఏం చెప్పారు హైకోర్టు ఆ రోజు అంటే, సోషల్ మీడియా పోస్టులపై మెకానికల్గా కేసులు నమోదు చేయొద్దని పోలీసులకు మార్గదర్శకాలు ఇచ్చిన హైకోర్టు. సోషల్ మీడియా పోస్టులపైన కేసులు పెట్టడం కరెక్ట్ కాదు. సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు వస్తాయి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్లో చూడుర్రి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ట్రోల్ చేస్తారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ట్రోల్ చేస్తారు, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులను ట్రోల్ చేస్తారు, సినిమా యాక్టర్లను ట్రోల్ చేస్తారు. ట్రోలింగ్ కొంతమంది ఎంజాయ్ చేస్తారు, కొంతమంది తీసుకోలేకపోతారు. ఈ ట్రోలింగ్ చేయడం కరెక్ట్ అంటే కాదు, తప్పే. కానీ నియంత్రించాల్సింది ప్రభుత్వాలే కదా, ప్రభుత్వాలు నియంత్రించాలి. అట్లా చేయాలంటే ఇన్స్టాగ్రామ్ బ్యాన్ చేయండి, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ఎయిటీన్ ప్లస్ కంటెంట్ మాత్రమే వదలండి, లేకపోతే ఇష్టానుసారంగా ట్రోల్స్ వీడియోలు వస్తే ఆటోమేటిక్ డిలీట్ అయిపోయేటట్టు ఒక సిస్టమ్ తీసుకురండి. ఇవి కదా పెట్టాల్సింది. ఇప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ, స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడడానికి కూడా లేదు. ఏం మాట్లాడవచ్చు? రాజ్యాంగబద్ధంగా లీగల్గా కొన్ని పాయింట్స్ తెలిసిన వాళ్ళు అయితే, అంటే ఎవరి వ్యక్తిగత జీవితాలను టార్గెట్ చేస్తూ మాట్లాడవద్దు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు, ముఖ్యమంత్రిని విమర్శించాలి తప్ప ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులతో మనకేం పని? ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు కూడా ఏదైనా స్కామ్లోనో లేకపోతే పరిపాలనలో ఇన్వాల్వ్ అయితే అప్పుడు మాట్లాడడానికి ఉంటుంది. ముఖ్యమంత్రిని ఇష్టానుసారంగా మనం ఎందుకు తిడతాం? ముఖ్యమంత్రి వ్యక్తిగత జీవితంతో మనకు సంబంధం లేదు కదా. ముఖ్యమంత్రి Telangana కు సీఎం Revanth Reddy కాబట్టి ఆయనను విమర్శిస్తాం, ఆయన పైన కోప్పడదాం, కొన్ని ప్రశ్నలు అడుగుతాం, అంతే తప్ప ఆయన వ్యక్తిగత జీవితంతో సంబంధం లేదు. ఎవరైతే వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారో, ముఖ్యమంత్రిని పర్సనల్గా ఎవరైతే తిడతారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఏంది భావప్రకటన స్వేచ్ఛ అంటే ఏంది? ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, క్వశ్చన్ చేస్తారు, అదంతా కూడా ఉంటుంది కదా. ఒక మానవుడు ఓటేసినప్పుడు ఆ హక్కులు ఉంటాయి. కానీ సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కథమాట. అట్లా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అరెస్ట్ చేయాలంటే ఫస్ట్ Congress సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేయాలి. చాకిరేవు అని చెప్పి ఒకటి ఉంటుంది యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా. పొద్దుగాల లేస్తే kcr పైన రకరకాల పోస్టులు పెడతారు. Congress పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో kcr బొమ్మలను మార్ఫింగ్ చేస్తారు, ముఖం మార్ఫింగ్ చేస్తారు, Ktr ముఖం మార్ఫింగ్ చేస్తారు. ఇట్లా మస్తుగా ఉన్నాయి. కేసులు పెట్టాలంటే Congress పార్టీ సోషల్ మీడియా వాళ్ళపైన పెట్టాలి. రేవంత్ అన్నకు తెలియదా? ఇదే సోషల్ మీడియాతో రేవంత్ అన్న అధికారంలోకి వచ్చింది కదా. మాలాంటి వాళ్ళని వాడుకొని రేవంత్ అన్న అధికారంలోకి వచ్చింది కదా. వాడుకొని మీన్స్ ఆ రోజు మేమే కదా BRS ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసింది. BRS ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసినప్పుడేమో ఈ సోషల్ మీడియా గొప్పది, అబ్బా BRS ని బాగా ప్రశ్నిస్తున్నారు, BRS ని బాగా నిలదీస్తున్నారు అని చెప్పి మాలాంటి సోషల్ మీడియాని రేవంత్ అన్న కూడా సూపర్, సోషల్ మీడియా జోలికి రావద్దు, సోషల్ మీడియాని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి ఆ రోజు రేవంత్ అన్న మాట్లాడిండు. మరి ఈ రోజు అదే సోషల్ మీడియా Congress ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉంటే, ఇదే సోషల్ మీడియా Congress ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే రేవంత్ అన్న కేసులు పెట్టడం ఏంది?
మరి రేవంత్ అన్న తీసుకోవాలి కదా, ఆ రోజు kcr తీసుకున్నాడు కదా. kcr ని రకరకాలుగా ప్రశ్నించినాం మేమైతే, రకరకాలుగా kcr ని క్వశ్చన్ చేసినాం, kcr తీసుకున్నాడు. మరి ఈరోజు రేవంత్ అన్న కూడా తీసుకోవాలి కదా, తీసుకుంటలేడు. అట్లా మాట్లాడొద్దట, పోస్టులు పెట్టొద్దట, ఇష్టం ఉన్నట్టు పోస్టులు పెట్టొద్దట. అంటే Congress వాళ్ళు ఇష్టం ఉన్నట్టు పోస్టులు పెట్టవచ్చు, ఇతర ఇతర వాళ్ళు ప్రశ్నించే వాళ్ళు మాత్రం ఇష్టం ఉన్నట్టు పోస్టులు పెట్టొద్దు, పెడితే కేసులు పెడతారు. వీళ్ళు ఏం చేశారు, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని కాస్త సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. ఇగో హైకోర్టు ఇట్లా తీర్పు ఇచ్చి ఇగో సుప్రీంకోర్టుకు వచ్చినాం అని చెప్తే సుప్రీంకోర్టు ఏం చెప్పినారు అంటే, ఈ మార్గదర్శకాలు ఇబ్బందికరంగా ఉన్నాయని Telangana ప్రభుత్వం, ఆ Telangana ప్రభుత్వం న్యాయవాది సిద్ధార్థ లూత్రా అట, ఈ మార్గదర్శకాలు ఇబ్బందికరంగా ఉన్నాయన్న Telangana ప్రభుత్వం ఆ న్యాయవాది సిద్ధార్థ లూత్రి సిద్ధార్థ లూత్రా సారీ లూత్రా అట, ఈయనే సుప్రీంకోర్టు పోయిండు. అభ్యంతరకరంగా ఉన్నాయి ఈ మార్గదర్శకాలు, కరెక్ట్ లేవు హైకోర్టుకు సంబంధించిన వ్యవహారం అని చెప్పి ఈయన సుప్రీంకోర్టుకు పోతే, అయ్యో హైకోర్టు తీర్పును అభినందిస్తున్నామని మార్గదర్శకాలు ఇవ్వడంలో తప్పేం లేదన్న సుప్రీంకోర్టు. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మేము ఖచ్చితంగా అభినందిస్తున్నాము, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కరెక్టే, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన ఆ మార్గదర్శకాల పైన మేము ఖచ్చితంగా ఓకే చెప్తున్నాము, మీరు ఇచ్చినటువంటి పిటిషన్ కొట్టేస్తున్నామని చెప్పి సుప్రీంకోర్టు Telangana ప్రభుత్వం హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు పోయారు కదా, ఆ పిటిషన్ కొట్టేసారు. లేదు లేదు హైకోర్టు కరెక్టే, మీరు నా దగ్గర రాకండి, హైకోర్టు చెప్పిందే ఫైనల్ అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినారు. ఇక Congress ప్రభుత్వానికి ఏం చేయాలో అర్థమైతలేదు. సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఇబ్బంది అవుతుంది అంటే అట్లా అంటే రకరకాలుగా పెడతారండి ప్రభుత్వం పైన. ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు మీద పోతుంటే పెద్ద గుంత ఉంటుంది రోడ్డు మీద, మరి ఆ పెద్ద గుంతలో ఏదైనా బైక్ వాడి యాక్సిడెంట్ అయితే అది సోషల్ మీడియాలో పెట్టొద్దా? మరి ఇగో Congress ప్రభుత్వం అద్భుతం అంటున్నారు, ఇగో గింత పెద్ద రోడ్డు హైవే, దీంట్లో ఈ గుంతేంది, ఈ గుంతను ఎప్పుడు పూడుస్తారు, మరి గుంతలు పూడ్చాలి పూడ్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికే ఉంటుంది, ఎందుకు చేయరని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు పెడతారు కదా. ఎవరైనా ప్రభుత్వ అధికారి డబ్బులు డిమాండ్ చేస్తే లేకపోతే డబ్బులు తీసుకుంటే అది సోషల్ మీడియాలో పెట్టొద్దా? మరి ఏం చేయాలి? Congress ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు పేదవాళ్ళకు కాకుండా ఉన్న వాళ్ళకి ఇల్లులు ఇస్తే సోషల్ మీడియాలో పెట్టొద్దా? లేకపోతే Congress ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే సోషల్ మీడియాలో పెట్టొద్దా? మరి ఏం చేయాలి? సోషల్ మీడియా కాకపోతే ఈరోజు మీడియా ఛానళ్ళు చక్కగా పనిచేసినటువంటి అవకాశం ఉందా? శాటిలైట్ ఛానల్ అన్నీ రేవంత్ అన్నకు Congress పార్టీకి భజన చేస్తున్నారు, డబ్బా కొడతా ఉన్నారు. మరి ఎవరు చూస్తారు? సోషల్ మీడియా కాకపోతే ఏం చేస్తారు? ఈరోజు ప్రతి సామాన్యుడి దగ్గర ఫోన్ ఉంది, ఆ ఫోనే ఒక ఆయుధం. ప్రభుత్వం వైఫల్యం అవుతుంది, ప్రభుత్వాన్ని ఎండగట్టాలంటే, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలంటే ఈ ఫోన్ ఆయుధం. సామాన్యుడు ఈ ఫోన్ తోటే ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించగలుగుతున్నాడు. కాబట్టి ఇక Telangana ప్రభుత్వం రకరకాల ప్రయత్నాలు చేసిర్రు, సోషల్ మీడియాని ఎండగట్టాలి, సోషల్ మీడియాకు సుక్కలు చూపించాలి అనుకున్నారు. కానీ హైకోర్టు తీర్పును అభినందిస్తున్నామని మార్గదర్శకాలు ఇవ్వడంలో తప్పు లేదన్న సుప్రీంకోర్టు.
హైకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాలు కరెక్టే. ఈ పోస్టుల పైన కేసులు పెట్టొద్దు, ఈ పోస్టులు పెట్టిరని చెప్పి కేసులు పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి హైకోర్టు చెప్పినారు. కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఓకే చెప్పారు, కరెక్టే అని చెప్పారు. ఇక Telangana ప్రభుత్వం మరి నెక్స్ట్ ఏం చేయబోతుందని చూడాలి. కానీ ఇక మాట్లాడవచ్చు, ఈ పోస్టుల పైన కేసులు పెట్టడం కరెక్ట్ కాదనేది సుప్రీంకోర్టు వర్షన్ కూడా. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.